సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజైతే మనం యువనేస్తం సంబంధించిన పథకం గురించి ఈ యొక్క వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా ఎమ్మెల్సీ ఎలెక్షన్ కోడ్ ఉంటే ఏప్రిల్ నెలలో యువనేస్తం బృతి వస్తుందా రాదా చూద్దాం. అలాగే ఏప్రిల్ ఒకటిన మీ ఖాతాలోకి రెండు వేల రూపాయలు రావాలంటే ఎక్కడ ఎప్పుడు తమ్ వేయాలో అలాగే తెలుసుకుందాం. కొన్ని జిల్లాలకు మాత్రం కొన్ని జిల్లాలకు మాత్రమే ఏప్రిల్ నెలలో భృతి రెండు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయి. ఆ జిల్లాలేవో అలాగే తెలుసుకుందాం. మరి మిగిలిన ఏడు జిల్లాలకు భృతి వెయ్యి రూపాయలైనా మరి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎమ్మెల్యే ఎలెక్షన్ కోడ్ ఉంటే ఏప్రిల్ నెలలో యువనేస్తం భృతి వస్తుందా అని అడుగుతున్నారు. సో ఎవరికైతే అంటే పెంచిన రెండు వేల రూపాయలు ఉన్నాయో వారికైతే ఈ యొక్క రెండు వేల రూపాయలు వస్తుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా ఈ యొక్క యువనేస్తం పథకం కింద భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. కాకపోతే కనుక లాస్ట్ అంటే లాస్ట్ మంత్ మనం చూస్తే కనుక మార్చిలో ఎమ్మెల్సీ ఎలెక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలోనే ఎవరైతే గ్రాడ్యుయేట్లు ఉన్నారో వారికి కొద్దిగా అంటే యువనేస్తం వృత్తికి సంబంధించిన వారు అందరూ కూడా గ్రాడ్యుయేట్లు కనుక వారికి మీద ప్రభావం పడే అవకాశం ఉందన్న వలన వారికైతే పెంచిన వెయ్యి రూపాయలు మాత్రమే ఇవ్వలేదు, మిగిలిన వెయ్యి రూపాయలు కూడా ఇచ్చేస్తారు. అలాగే ఎమ్మెల్సీ ఎలెక్షన్ కోడ్ రాకున్న ఆరు జిల్లాల్లో కూడా ఈ యొక్క రెండు వేల రూపాయల భృతి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎలెక్షన్ కోడ్ ఉన్నా కూడా మీరు అంటే ఎవరైతే తమ్ము వేశారో వారికైతే ఈ యొక్క ఏప్రిల్ నెలలో భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. మరి వీరికి ఒకవేళ అంటే మీరు తమ్ము వేసినా కూడా ఏప్రిల్ ఒకటిన ఒకవేళ రాకపోతే కనుక అందరికీ కూడా మొదటి వారంలో వస్తుంది. మరి దీనికోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ యొక్క యువనేస్తం వృద్ధి కోసం సపరేట్గా ఒక బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగింది. సో వీరికి అంటే మాన్యువల్ కాకుండా ఆటోమేటిక్గా ఎవరైతే యువనేస్తం పోర్టల్లో రిజిస్టర్ అయి ఉన్నారో ఆటోమేటిక్గా ఈ యొక్క భృతి అనేది అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుంది. మరి ఏప్రిల్ ఒకటిన ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు రావాలంటే ఎప్పుడు తమ్ వేయాలి? ఇందుకోసం మీరు మార్చ్ ఇరవై ఆరు నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి లోపున ఎవరైతే తమ్ వేస్తారో వారికి ఈ యొక్క యువనేస్తం భృతి అనేది ఆటోమేటిక్గా మీ ఖాతాలోకి రెండు వేల రూపాయలు జమ కావడం అయితే జరుగుతుంది.
అది కూడా ఏప్రిల్ ఒకటో తేదీన మీ ఖాతాలోకి భృతి రావడం జరుగుతుంది. తంబ్ వేశారో లేదో చెక్ చేసుకోవడం ఎలాగో నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో మీరు ఆ విధంగా అంటే మీరు ఒక వీడియో చేశాను, ఆ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి ఓపెన్ చేస్తే కనుక పూర్తి వీడియో ఉంటుంది. ఆ వీడియోలో చెప్పిన విధంగా మీరైతే మీరు అంటే యువనేస్తం సంబంధించినగా మీ సేవలో కానీ అలాగే పిఎస్ఎస్లో కానీ వెలుగు కేంద్రాల్లో కానీ ఇతర ఏ కేంద్రాల్లో మీరు తంబ్ వేశారు లేదో అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చును. సో నేను వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. యువనేస్తం భృతి కోసం బయోమెట్రిక్ ఎక్కడ వేయాలి? మరి ఇప్పటివరకు అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మీసేవ, రేషన్ షాప్, వెలుగు కేంద్రాల్లో మరియు పిఎస్ఎస్ కేంద్రాల్లో బయోమెట్రిక్ వేయాలి. నేను ఆల్రెడీ వీడియో చేశాను, థంబ్ వేశారో లేదో ఎలాగో చెక్ చేసుకోవడం కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. సేవ మరియు రేషన్ షాప్ వెలుగు కేంద్రాల్లో వేస్తేనే ఈ యొక్క ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి లోపున వేస్తేనే మీకు మార్చి ఒకటిన భృతి అయితే రావడం జరుగుతుంది. అలాగే నేను థంబ్ వేశారు ఎలాగో చెక్ చేసుకోవడం కింద నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను. సో మీరు వెళ్ళేసి ఓపెన్ చేసేయండి. చేస్తే కనుక అక్కడ ఒక ఫుల్ వీడియో ఉంది, మీరు చెక్ చేసుకోండి. ఇంకో మరి ఈ యొక్క ఆరు జిల్లాలకు మాత్రమే ఏప్రిల్ నెలలో రెండు వేల రూపాయలు. ఈ యొక్క ఆరు జిల్లాల్లో మొదటిది అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం. సో ఈ యొక్క ఆరు జిల్లాల్లో మాత్రమే ఏప్రిల్ నెలలో రెండు వేల రూపాయలు భృతి రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకు అంటే మనం చూస్తే కనుక ఫిబ్రవరిలో పెంచారు. పెంచిన తర్వాత ఈ యొక్క ఎమ్మెల్సీ కోడ్ ఈ యొక్క ఏడు జిల్లాల్లో ఉన్న నేపథ్యంలోనే వాళ్ళకైతే వెయ్యి రూపాయలు ఉన్నాయి. సో వీరికి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేనందువలన అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలోనే అక్కడ మాత్రమే అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ యొక్క రాయలసీమ ప్రాంతాల్లో అయినా ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేదు. సో వీరు వచ్చేసి ఎన్నికల కమిషన్కి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కమిటీ సిఫార్సు చేసినా కూడా వారు ఒప్పుకోవడం అయితే జరగలేదు. అందువలన వీరికైతే ఇప్పటికి రెండు వేల రూపాయలు వస్తాయి. వారికి ఈ యొక్క ఏడు జిల్లాలు ఉన్నాయి, వారికి వెయ్యి రూపాయలు రావడం అయితే జరుగుతుంది. మరి మిగిలిన ఏడు జిల్లాలకు భృతి ఎప్పుడు వస్తుంది? సో మిగిలిన ఏడు జిల్లాలైన ఈస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి ఈ యొక్క ఏడు జిల్లాలకైతే మరి ఇప్పుడైతే ఈ యొక్క ఏప్రిల్ నెలలో అయితే వెయ్యి రూపాయలు వస్తాయి భృతికి సంబంధించినవి. మిగిలిన ఈ యొక్క వెయ్యి రూపాయలు మార్చి నెలలో వెయ్యి రూపాయలు, అలాగే ఏప్రిల్ నెలలో వెయ్యి రూపాయలు కలిపి ఈ యొక్క ఏడు జిల్లాలకు ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ అలాగే ఎలక్షన్స్ ముగిశాక ఈ యొక్క ఏడు జిల్లాలకు మీ ఖాతాలకైతే జమ అవడం అయితే జరుగుతుంది. ఎవరైతే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రాంతీయంగా చూసుకోకుండా మీరైతే ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందువల్లనే ఈ యొక్క వెయ్యి రూపాయలు వచ్చేసాయి మార్చిలో. అదేవిధంగా కంటిన్యూగా అదేవిధంగా ఎమ్మెల్యే కోడ్ ఉన్నందువలన ఈ యొక్క వెయ్యి రూపాయలు అయితే ఇప్పుడు వేయడం అయితే జరుగుతూ. సో ఈ యొక్క రెండు అంటే రెండు వేల రూపాయలు అంటే ఇప్పటి వరకు అయితే రాలేదు. ఈ యొక్క వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి తర్వాత ఈ యొక్క ఎమ్మెల్యే కోడ్ ముగిశాక వేస్తారు. మరి ఇప్పుడైతే ఈ ఏడు జిల్లాలకు రెండు వేల రూపాయలు రాదు, కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే వస్తుంది. అలాగే వీరికి మనం ఆల్రెడీ డిస్కషన్ చేసాం, వెయ్యి రూపాయలు అయితే వస్తాయి, కాకపోతే జమ కావడం కొద్దిగా లేట్ అవడం అయితే జరుగుతుంది. మీకు మీకు ఈ యొక్క ఆరు జిల్లాల వారు ఎవరున్నారో వారికి వృత్తి వస్తే కనుక రెండు వేల రూపాయలు కొద్దిగా ఇన్ఫామ్ చేయండి, ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఏడు జిల్లాల వారు ఎవరున్నారో వారికి ఒకవేళ రెండు వేల రూపాయలు వస్తే ఇన్ఫామ్ చేయండి, వెయ్యి రూపాయలు వచ్చినా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఏప్రిల్ ఒకటో తేదీన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.